Hi, hello, నమస్తే, welcome back to my channel Sowjanya Gopi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈ వీడియోలో వచ్చేసి పచ్చి రొయ్యలు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. అందరికీ వచ్చు, రాదని కాదు, నేను ఎలా చేస్తాననేది చూద్దాము. వీడియోలోకి వెళ్ళిపోదామా? మా వారైతే ఒక కేజీ రొయ్యలు తెచ్చారండి. వాటిని పైన షెల్ అంతా తీసేసి, దారంలాగా ఉంటుంది కదా నల్లగా, దాన్ని తీసి మొత్తం క్లీన్ చేసి ఉప్పుతోటి ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. చూడండి, కడిగేసి పక్కన పెట్టుకున్నా. దీనికోసం ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక ఐదేమో పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక నాలుగు టమాటాలు తీసుకున్నా. అలాగే ఈ ఉల్లిపాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఒక కుక్కర్ పెట్టి దానిలో సరిపడా ఆయిల్ వేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత ఆనియన్స్ కట్ చేసుకుంటున్నా కదా, ఈ కట్ చేసుకున్నవి మిక్సీలో వేసి వేస్తానండి. ఎందుకంటే మా చిన్న బాబు ఉల్లిపాయలు వచ్చినా కరివేపాకు వచ్చినా ఏది వచ్చినా కూడా అన్నం తినడండి, తీసేస్తాడు. వాడికి అందుకే గ్రేవీలాగా వేసి పెడతాను, అందుకని మిక్సీ పడుతున్నాను. ఒక విధంగా ఇలా వేసుకోవడం కూడా గ్రేవీ వస్తుందండి. ఇంకా మెత్తగా చేసుకుంటారు కొంతమంది, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అలాగే వేసుకోవచ్చు. నేను ఒక పచ్చిమిరపకాయలు తీసుకున్నా కదా, ఒక నాలుగు తీసుకున్నాను, అవి కట్ చేసి వేసేసుకుంటున్నా. దీనిలో ఒక మూడు బిర్యానీ ఆకు వేసుకున్నాను, ఒక మూడు లవంగా, రెండేమో దాల్చిన చెక్క తీసుకొని ఇది కూడా కచ్చపక్క దంచుకొని వేసేసుకున్నానండి. మీకు కావాలంటే కారం చూసుకుని వేసుకోవచ్చు, నేను పిల్లల కోసం అని తక్కువ వేసుకుంటున్నా. కాస్త కదిపేసుకున్న తర్వాత దీన్ని, ఇది వేగుతూ ఉంటుంది కదా, ఈలోపు ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను, అలాగే కొంచెం వెల్లుల్లిపాయలు తీసుకున్నా. వీటిని మంచిగా దంచి పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు కడిగి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, వాటిలో కొంచెం పసుపు, అలాగే కొద్దిగా రాక్ సాల్ట్ వేసాను. ఒక హాఫ్ టీ గ్లాసు వాటర్ వేసాను అనమాట. ఇవి రెండు పొంగులు వచ్చేంత వరకు ఉడకనిచ్చామనుకోండి, చక్కగా ఆ నీచు వచ్చే వాటర్ అంతా పోతుంది. అవి ఫిల్టర్ చేసేసి వేసుకోవచ్చు అనమాట మనం. ఆ వాటర్ అంతా పడేసి ఈ రొయ్యలు వేసుకోవాలి. ఈలోపు ఒక నాలుగు టమాటాలు కట్ చేసుకుని వీటిని కూడా ఫైన్ పేస్ట్ పట్టుకుంటున్నాను.
ఒకసారి మళ్ళీ కలుపుకుందాము ఉల్లిపాయల్ని. చూడండి, టమాటాలు అలాగే కొంచెం కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసానండి. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసుకుని చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. ఈ టమాటా ప్యూరీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుంటున్నా. రొయ్యలు ఉడికినాయో లేదో చూద్దాము. అయిపోయింది, చూసారుగా. దీన్ని ఫిల్టర్ చేసుకుని ఆనియన్స్లో వేసేసుకున్నాను. ఇవి కూడా రెండుసార్లు అలా కదిపేసుకొని ఒక రెండు స్పూన్లు కారం వేసుకుంటున్నా అండి. రెండు స్పూన్ల కారం వేసి కాసేపు వేగనిచ్చానండి. దీన్ని కదిపేసుకొని కొంచెం వేగనిచ్చాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత దగ్గరకు వచ్చింది కదా, దీనిలో గరం మసాలా వేసానండి. గరం మసాలా అంటే ఏమి కాదు, ఒక రెండు ఇలాచి, రెండేమో మిరియాలు, ధనియాలు రెండు స్పూన్లు అండి పట్టుకొని వేసుకున్నాను. దీన్ని కూడా మంచిగా కలుపుతాము. కొంచెం ఉప్పు, ఆల్రెడీ రొయ్యల్లో వేసా కదా అందుకని కొంచెం వేస్తున్నాను. టమాటా పేస్ట్ వేసేసి మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నా. ఒక రెండు టీ గ్లాసులు వాటర్ వేసానండి. చూడండి, వాటర్ స్కిప్ అయింది చూసారా. నేను ఒక ఐదు పది నిమిషాల తర్వాత మీకు చూపిస్తున్నాను. వాటర్ అంతా ఇంకిపోయింది. అలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మనకి కూర ఉడికిపోయిందని అర్థం. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.